హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ చేయండి. సో నేనైతే 3 డ్రెస్సులు అయితే కుట్టాను. నైట్ మొత్తం కూర్చొని కుట్టానమాట. 3 డ్రెస్సెస్ అవి మీకు చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, అంటే మొత్తం 4 డ్రెస్సులు కుట్టాను. ఒక డ్రెస్ ఇచ్చాను ఈ నైట్ అర్జెంట్ మాట. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి దీనికి మామూలుగానే మొత్తం అంత వర్క్. సో ఇలా వస్తుంది అన్నమాట. మొత్తం అంతా సైడ్కి వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే ఇలా బోట్ నెక్ టైప్లో పెట్టాను. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నేను ఇది ఫాల్డేషన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు సరే కదా, వర్క్ మొత్తం ఇలా వచ్చింది. సో ఇదన్నమాట ఒక డ్రెస్, దాని మీదది ప్యాంట్ మామూలుగా కుర్చీల ప్యాంట్ అయితే పెట్టాను. కుర్చీలు పెట్టి ఇలా పెట్టాను. ఈ డ్రెస్ వీడియో మీకు ఏమైనా కావాలా? సో కావలిస్తే చెప్పండి, నేనైతే వీడియో అయితే పెడతాను, స్టిచ్చింగ్ వీడియో. సో ప్యాంటు ఇది సైడ్ ఇక్కడ వచ్చేసరికి ఇదండి డిజైన్ అయితే వేసి ఇక్కడ బక్రం అయితే వేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్, కార్డ్ వేసుకోవడానికి సైడ్ బ్యాక్ సైడ్ ఇవేమో కుర్చీలు, ఇలా ఫ్రంట్ అలా సైడ్కి వస్తాయి. ఇది వచ్చింది. ఈ డ్రెస్ మీద చున్నీ ఉంది. సో ఇప్పుడు ఇంకో చూపిస్తాను. కటింగ్ మీకు చూపించాను కదా. సో సేమ్ దీనికేమో రౌండ్ పెట్టాను. ఇది ఒక డ్రెస్ చూశారు కదా. సో ఇలా వస్తుంది మొత్తం అంతా. ఇది కొంచెం కాటన్, ఇది కిందన క్లాత్ కొంచెం ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి రౌండ్ పెట్టాను. రౌండ్ అది పెట్టి కార్డ్ అయితే ఇచ్చాను. సేమ్ బ్యాక్ సైడ్ కింద ఇక్కడ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, 3/4 కాదు చిన్న హ్యాండ్స్ ఇది. ముందుకు వచ్చేసరికి వర్క్ అయితే ఇది ఇచ్చాను. దీని మీద సేమ్ ప్యాంట్, సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ మట్టుగా మొత్తం అంతా ఒకటే, ఓన్లీ పక్కకే వస్తుంది ప్యాంట్.
ఇది మొత్తం ఇలా వస్తుంది. నైట్ మొత్తం కూర్చొని అయితే కుట్టాను. నైట్ 2 కట్ చేసింది మొత్తం 3 డ్రెస్సులు. కొంచెం ఇక్కడ తెల్లారి కుట్టాను. ప్యాంట్ ఒక డ్రెస్, అది మూడో డ్రెస్ది సేమ్. ఈ క్వాలిటీ ఇది కొంచెం బాగుంది ప్యాంట్ ఇక్కడ వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా ఇంతే డిజైన్. బటన్ వేస్తారు. Same pant back side front ఇంకా సైడ్ ఇలా వస్తుంది. ఇలా వస్తుంది. సేమ్ ప్యాంట్ చూడండి, బాగుంది కదా. ఇలా వస్తుంది. ఇది లాస్ట్. ఇక్కడేమో తాళ్ళు పెట్టాను, పెద్ద తాళ్ళు పెట్టాను, ఏంటో తెలియదు. పెద్ద తాళ్ళు అయితే తీసింది. ఇక్కడ వచ్చేసరికి తాళ్ళని తిరిగేసేసాను. సో బాగా కట్టడానికి బట్టి అటు ఇటు కట్టేస్తుంది. పెద్ద తాళ్ళు అయితే కొంచెం బాగుంటాయి అన్నమాట నీట్గా. సో ఇది ఉండడం వల్ల తాళ్ళు అయితే నాకు ఈజీగా తిప్పడానికి అయితే బాగుంది. ఈజీ, చాలా ఈజీ. ఇది బెటర్ నాకు తెలిసి, ఇది మంచిది, బెస్ట్. లూప్ టెన్నర్, ఈ లూప్ టెన్నర్ ఈజీగా తాళ్ళు అయితే తిరిగేస్తుంది, ఎంతైనా తిరిగేసేసుకోవచ్చు. సో చూసారా ఇలా ఎంత బాగా వచ్చింది ఈ తాళ్ళు. బోల్డ్ బోల్డ్ డిజైన్ తిప్పాను, కష్టమేం లేదు. అప్పుడైతే చీపురు పుల్లలతో తిరగేసుకొని నానా బాధలు పడిపోయేవాళ్ళం, ఇబ్బంది అయిపోయేది అప్పుడు. సో ఇప్పుడు ఓకే, పర్వాలేదు, బాగుంది, అయిపోయింది. సో ఇలా వస్తుంది. వస్తుంది. ఇదేమో ఇది తాడు ఫ్లవర్స్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చింది. ఇది ఒక్కొక్కటి అయితే 1500 అనుకోండి, 1200 1500 డ్రెస్. దీనికి ఫ్రంట్కి వచ్చింది.
మొత్తం వర్క్ వచ్చింది. మధ్య మధ్యలోనైతే ఇలాగ గోల్డ్ అయితే వచ్చింది. డ్రెస్సెస్ చాలా బాగుంది కదా. సో చూసారా డిజైన్, ఇదంతా ఫ్లాట్సే వచ్చింది, మొత్తం అంతా బాగుంది. ఇది చూసారా కలర్ బాగుంది, బాగుంటుంది వేసుకుంటే చాలా కొంగు కూడా బాగుంది. వేసుకుంటే నాకు నచ్చింది తీసుకున్నాను. నాకు ఈ డ్రెస్ అయితే తెగ అంటే వర్క్ బాగా నచ్చింది. ఇది వర్క్ డిజైన్. ఇది ఫ్రెండ్స్ మూడు డ్రెస్సులు. సో ఈ మూడు డ్రెస్సులు అయితే ఒకటి, రెండు, మూడు. ఇంకో డ్రెస్ మొత్తం. దీని రేట్ ఎంత చెప్పిన 500 అయితే తీసుకుంటున్నాను నేనైతే. సో కష్టపడి అయితే కుట్టాను కదా ఒక రోజులో. 1500 అయితే ఇలాగ సంపాదించుకున్నా వచ్చు. సో ఎప్పుడో వస్తాయి, వచ్చినప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని కుట్టుకుంటే పనులు అయ్యి తర్వాత చేసుకోవచ్చు. నేను వర్క్ చేసుకుంటాను అన్నమాట. సో ఇది కూడా బెస్ట్, ఇలాంటిది ఏమైనా తీసుకోండి. నేనైతే ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, కానీ ఇక్కడైతే 50 రూపాయలు. నేనైతే వేస్ట్ చేసింది అనుకుంటున్నాను. ఇదైతే చూడాలి. ఇది డూప్ తెస్తాను. ఈ డూప్ అనేది కూడా బెస్ట్. మీ గురించి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి, తర్వాత చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో ఇంతవరకే. నేను వెళ్తాను. ఇంకా వచ్చేసరికి చీరలు ఉన్నాయి, మరి అది కుట్టలేదు నేను. 5 చీరలు అయితే కుట్టి చూసాను. ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయి. ఒక శారీ అంత వర్క్ మిషన్ జాకెట్లు కుట్టాలంటే కుట్టేస్తాను, కానీ టైం లేదు. సో ఇదొకటి, ఇదొకటి 5 చీరలే కుట్టాను. ఇది ఒక శారీ అన్నమాట. అంతే. ఇంకా ఇచ్చేస్తాను. ఇది అది ఊరు వెళ్ళిపోతాను కదా, హైదరాబాద్ కుట్టించుకుంటాను అన్నారు కాబట్టి. సో వీటిని అయితే మాట పెడతాను. సో మంచిగా ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతాను. జాకెట్లు వేసి లైనింగ్ కూడా పెట్టేసి వస్తా, బెడ్ చేయించుకున్నాను. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.